ఇది తీసుకో వేరే అయితే అంటే ఎక్కువ అవుతుందని వాడు మోయిన మోయిన తీసిస్తుంది.
దగ్గరే జరగండి అమ్మమ్మ.
అది బాగుందంట.
పెట్టు. ఇటు చూడు.
ఉమ్. ఇంకెవరన్నా ఉన్నారా? ఆ, మర్చిపోయినా.
ఇట్టందే.
హాయ్ అమ్మమ్మ, సైడ్ చూడు. ఈ ఈ
ఎవరు? నేనెందుకు నవ్వినారా?
ఆగ ఆగమ్మమ్మ, ఇది దీని తీస్తున్నా.
వాళ్ళకి
ఎందుకు మొన్నవాడు మదర్స్ డే రోజు తీసిలే?
ఆ. ఆపేసానా మామ వీడియో?
అయిపోయిందా? ఉండండి, మొత్తాన్ని కవర్ చేసి. ఆ, ఏంటి?
రాండి అందరూ.
నేను నోరు తెరుచుకున్నాను. దిగేనా?
నోరు తెరుచుకోండి.
నేను పోన్లే, పోమా.
ఇటు ఒకళ్ళు నుంచోండి, చీరలు ఇటు ఒకళ్ళు, ఇటు ఒకళ్ళు.
పో. సర్లే కానీ నేను ఇటు తీస్తాను పో.
ఒరే, నువ్వు నాలుగెట్టు అనుకో.
అడ్డలేరా.
సుబ్బు, నువ్వు నాలుగు వరకు ఎట్టెట్టు అనుకో.
అసలు రావట్లేదమ్మా ఎవరు.
అదే కొంచెం నాలుగెట్టు పెడతాడు.
అడ్డమే తిప్పింది.
అడ్డం తిప్పిండు వాడు.
రాలే ఇంకా ఫోటోనే తీయలే నేను. అడ్డలేరా ప్రవీణు?
బాబాయ్ కూడా అందరు ఉండలే, మొత్తం పడతారు దాంట్లో.
ఉమ్. నేను తీయలేను పోము.
రా పాప. రా వద్దును. మన నలుగురం దిగుదాం రా.
ఎవరు తీస్తారు? ఇది ఇది పట్టుకోవాలండి ఎవరు?
దాని తీస్తులే, తర్వాత పెడతారులే అన్ని.
నువ్వు రా.
ఒకటి తీయండి,
నుంచోండి ఇటు. అటొకరు ఇటు ఒకరు నుంచోండి.
రేపు పొద్దున్న ఇటే.
నువ్వు నువ్వు ముందు ఇట్లా రా.
అదే చూడండి, వాడికి వెళ్ళి బాగానే నిలబడ్డారులే వాళ్ళు.
తిన బాబాయ్.
తీస్తాను తీనా బాబాయ్. తీనా బాబాయ్ అన్నట్టుంది. మీరే తర్వాత మీ అత్త అందరు ఫ్యామిలీ.
వద్దు, నా వద్దు. మళ్ళీ నవ్వి. బాబాయ్ చూడు.
చెప్పలు.
అమ్మ, చేతులేందమ్మా.
సుబ్బు ఇటు చూడా, సుబ్బు ఇటు చూడరా.
ఎట్లని చూస్తారా వాడు రెండు
ఆ, మీ ఇద్దరం మేము పట్టుకుని కొట్టేవాళ్ళం.
వచ్చి
అన్న హ్యాపీ బర్త్డే పెట్టుకున్నారా?
ఎవరు అన్న కరెక్ట్గా పెడతాడు ఎప్పుడైనా.
లోకాడుంటే వాళ్ళు ముగ్గురు దిగు- ముగ్గురు అయ్యారు. తీసినవా? అమ్మ- అమ్మమ్మ వాళ్ళు.
అమ్మమ్మ మీ ఇద్దరు రండి, మీ ఇద్దరు రండి. మామ నువ్వు కూడా రా.
అమ్మమ్మలు
కాదు, మా పిల్ల బ్యాచ్ వరకు రెండు ఫోటోలు పెట్టరా.
నేను తీస్తా.
రెండు ఫోటోలు పెట్టు.
మారింది పెద్ద
తెల్లారిదాకా ఇదే చేస్తారా ఏంది?
తీసేవారా?
ఓ యాడ మొత్తం రావట్లే.
వాళ్ళని చేస్తుంటే మనల్ని మనం తర్వాత కదా.
మీరు తర్వాత.
కాదుగా, ఆడ పట్టమంటివే నువ్వు.
ఏయ్,
ఓమే.
ఆ?
వస్తారులే, ఇటు, ఇటు.
అటు ఒకరు పోనీ. అటు పో అయితే నువ్వు ఆ సైడ్.
నువ్వులే పాప, నువ్వులే.
అమ్మ నువ్వు నిలబడు, వాళ్ళిద్దరు సరిపోద్ది. బాగుంటది. నువ్వు లేయి నిలబడు.
ఇటు ఇటు చూడండి, సరిపోయినారులే కానీ.
కొంచెం నువ్వు ముందుకు రారామా?
ఇటు చూడమ్మ.
ఇటు చూడండి.
కెమెరా అయిపోయింది.
ఇల్లంతా పొడుగు పడి.
అమ్మ విగ్రహం విగ్రహం.
ఆ, నువ్వు తీతురా గుడ్డిదానా.
ప్రవీణ్ కండి.
కొంచెం దగ్గరికి రా.
జరుగు పాప, జరుగు.
నువ్వు మాట్రా అటు పక్క.
పడ్డారులే.